బాగుంటుంది అనేది నా ఆలోచన.
అయితే చందర్ గారు, ముఖ్యంగా మీరు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో గోదావరిలో పడవల పోటీలు పెట్టారు. అలాంటి గోదావరి ఇప్పుడు ఒక ఎడారిలాగా మారిపోయింది. దానికి గల కారణం ఏంటి? రెండవది, గోదావరి గోస పేరుతోటి మీరు నూట ఎనభై ఐదు కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఈ పాదయాత్ర సందర్భంగా ప్రజల్లో స్పందన ఎలా వచ్చింది? వారు మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకున్నారు? దీనికి గల కారణాలు, కారకులు ఎవరంటారు? తప్పిదాలు ఏమంటారు?
గోదావరి నిజంగా మొదటి నుండి ఆనాడు ముర్మురు ప్రముఖ రచయిత గాయకుడు సదాశివుడు గారు తలాపున పారుతుంది గోదావరి మాచేను మాచెలక ఎడారి అని ఒక గేయాన్ని రాసినటువంటి సందర్భం మా ప్రాంతంలో ఉన్నటువంటి, ఎందుకంటే పక్కనే గోదావరి ఉంటుంది, తాగడానికి కూడా నీళ్లుండవు, పొలాలకు నీళ్లుండవు. అంటే దీని దీని ఇది ఏమవుతుందంటే గోదావరి వరదలు వచ్చినప్పుడు వెళ్ళిపోయి సముద్రంలో కలుస్తూ ఉంటాయి. దాన్ని కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర అన్నారం సుందిల్లా బ్యారేజ్ నిర్మాణం చేసి ఆ బ్యారేజ్ నుంచి వెళ్ళి లిఫ్ట్ చేసి తూర్పున వెళ్ళేటువంటి నీళ్లను పడమర దిశగా ప్రవహించే విధంగా చేసి దిశను మార్చి తెలంగాణ ప్రజల దశను మార్చడం, మా పారిశ్రామిక ప్రాంత దశను మార్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మేము ప్రత్యక్షంగా ఐదేళ్ల కాలంలో జల జాతరలు నిర్వహించినాం. మా యొక్క పారిశ్రామిక ప్రాంతంలో జల జాతర అని పెద్ద ఎత్తున కార్యక్రమం, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పెద్ద ఎత్తున కార్యక్రమం చేసినాం. కేసీఆర్ గారు ప్రతి సందర్భంలో చెప్పేటువంటి వాళ్ళు, మా దగ్గర గోదావరి దాటి మంచిర్యాలకు సిర్పూర్ కాగజ్నగర్కు సార్ వెళ్తున్నప్పుడు మా సాంప్రదాయబద్ధంగా, ఎందుకంటే సాంప్రదాయానికి అనుగుణంగా ప్రతి సందర్భంలో కేసీఆర్ గారు నాణ్యాలను గోదావరిలో వేసేటువంటి అలవాటు సార్కు మొదటి నుండి ఉన్నది. దాంట్లో ప్రత్యేకంగా జర్నీలో ఉన్నటువంటి బస్సును ఆపి కూడా వేసింది. మేము ప్రత్యేకంగా రెండు మూడు సందర్భాల్లో ప్రత్యేకంగా సార్తో కూడా మేము ఉన్నాం. అప్పుడు ఈ పరిస్థితి కారణం ఈ గోదావరి ఎండిపోయి ఉన్నది, ఎక్కడనో పాయ వెనుకలాడి ఈ కైన్ వేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితిని మనము అధిగమించాలంటే ఇక్కడ ప్రాజెక్టును నిర్మాణం చేయాలి. దాని ద్వారా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రెండు వందల యాభై ఒక్క కిలోమీటర్లు సొరంగాలను పైపుల ద్వారా ఇదంతా కూడా చేసిండ్రు కేసీఆర్ గారు. చాలా కాళేశ్వరం గొప్పగా ప్రాజెక్టు నిర్మాణం చేస్తే అది అనుకోనటువంటి క్రమంలో ఆ కాంట్రాక్టరు నిర్లక్ష్యంతోనో ఏదో కారణం చేత అక్కడ ఒక పిల్లర్ డ్యామేజ్ అయింది. ఆ పిల్లర్ డ్యామేజ్ కావడంతో దాన్ని బూ బూచిగా చూపి ఎన్నికల సమయంలో కాళేశ్వరం కూలిపోయింది, అది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని ఇట్లా రకరకాలుగా ఒక వ్యంగ్యంగా మాట్లాడుతూ ఎన్నికలలో కేసీఆర్ గారిని తప్పుగా ప్రచారం చేపించి కేసీఆర్ గారు లక్ష కోట్లు దాంట్లో తిన్నారని ఒక అబద్ధము ప్రచారాలు చేసి అది చేసిండ్రు. దాన్ని ప్రజలందరూ కూడా నిజమే కావచ్చు అని చెప్పేసి నమ్మిరు. ఆ టైంలో ఆ పది బిట్వీన్ ఎలక్షన్ రెండు మూడు రోజులు ఉన్నటువంటి సమయంలోనే ఇది జరిగింది. ఇది జరిగిన తదనంతరము ఇక మరి పదహారు నెలలు అయింది. ఇప్పుడు గోదావరి ఎండిపోయింది ఆ నీళ్లు ఆపకపోవడం మూలాన. గోదావరి ఎండిపోవడంతో ఇలా మా దగ్గర ఉన్నటువంటి తాగడానికి కూడా నీళ్ళు లేవు, ఈ ఇబ్బందులు ఉన్నాయని దీనికోసమే మేము ప్రత్యేకంగా ప పదహారు నెలలైంది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పదహారు నెలల్లో ఆ ఒక్క పిల్లర్ను రిపేర్ చేసేటువంటి సామర్థ్యం ఈ ప్రభుత్వానికి లేదా? మరి మీరు నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే గోదావరిని నిండుకుండల మేము పడవల పోటీలు చేసినాం. మీరు టీవీలో ఇప్పుడు విజువల్స్ చూస్తున్నారు, అక్కడ బ్రహ్మాండంగా ఎంతోమంది మత్స్యకారులు ఆ యొక్క గోదావరిని నమ్ముకొని బతికేటువంటి కుటుంబాలు లక్షల కుటుంబాలు బతికినాయి. ఉచిత చేపల పంపిణీ చేసినాం, ఉచిత చేపలు పంప చేపలు గోదావరిలో వేసేటువంటి వాళ్ళు చాలామంది బతికేటువంటి వాళ్ళు. అట్లా పడవల పోటీలు ఈ ఆంధ్ర ప్రాంతంలో ఏ విధంగా అయితే చేస్తారో గోదావరిలో పడవల పోటీలను చేసినాం. ఈ విధంగా చేసినటువంటి ఆ సందర్భం ఇలా ఎండిపోయినటువంటి గోదావరిని చూస్తే గుండె అంతా తరుక్కపోతా ఉన్నది, చాలా బాధగా ఉన్నది. ఇప్పుడు ఆ గోదావరిలో ఉన్నటువంటి ఇసుకను అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వం. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి అందుకోసమే ఈ ప్రభుత్వానికి చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలన ప్రజలకు తెలియాలి. తప్పకుండా దీన్ని మనము ఎండగట్టాలి. కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు ఏ విధంగా గొప్పగా నిర్మాణం చేసిండ్రు, మా గోదావరి పారిశ్రామిక ప్రాంతం అంతా కూడా నిండుకుండలాగా గోదావరి ఏ విధంగా ఉండే అనేటువంటిది. ఎందుకంటే సుందిల్లా అన్నారం బ్యారేజ్ నుండి ఎల్లంపల్లికి లిఫ్ట్ చేసి, ఎల్లంపల్లి నుంచి వెళ్ళి మిడ్ మానేర్కు లిఫ్ట్ చేసి, మిడ్ మానేర్ నుండి అన్నపూర్ణ సాగర్కు లిఫ్ట్ చేసి, అన్నపూర్ణ సాగర్ నుంచి వెళ్ళి కొండపోచమ్మ సాగర్కు, అదేవిధంగా మన మల్లన్న సాగర్కు ఈ విధంగా నీళ్లను ఒక సముద్రాన్ని తలపించే విధంగా చేసినటువంటి కేసీఆర్ గారి గొప్పతనాన్ని, కాళేశ్వరం గొప్పతనాన్ని వివరిస్తూ నూట ఎనభై కిలోమీటర్ల మేము పాదయాత్ర చేసి కొండపోచమ్మ సాగర్ దగ్గరికి వెళ్ళి తర్వాత సార్ను మేము కలిసి ఈ యొక్క పరిస్థితులను అంతా కూడా వివరించడం జరిగింది. ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా సార్కు చెప్పడం జరిగింది. మేము యాత్రలో పోతున్నటువంటి క్రమంలో ప్రజలందరూ కూడా ఎందుకు బాబు ఏంది అంటే మళ్ళా మళ్ళీ నీళ్ళ కోసం పోరాటం చేయాల్సిన పరిస్థితి, నీళ్ళ కోసం పాదయాత్రలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు కూడా మాకు కూడా మా ఇళ్ళల్లో నీళ్లు లేనట్టు తాగడానికి నీళ్లు లేవు. ఇలా మిషన్ భగీరథ ద్వారా కేసీఆర్ గారు నీళ్ళు ఇచ్చిండ్రు, కానీ ఇప్పుడు ఆ నీళ్లు కూడా సరిగా రావడం లేదని ఆవేదన చెందుతున్నటువంటి సందర్భాన్ని సార్కు మేము వివరించడం జరిగింది. తప్పకుండా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మళ్ళీ మన ప్రభుత్వమే వస్తుంది, మళ్ళీ మనం తప్పకుండా ఈ కాళేశ్వరం ప్రాజెక్టును మనము నీళ్ళు ఆపి మళ్ళీ సముద్రాన్ని తలపించే విధంగా చేస్తామని కూడా ఆ రోజు మా వేరే వెయ్యి మంది మేము సార్ దగ్గరికి పోతే సార్ గొప్పగా మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించిండ్రు. తప్పకుండా మీరు ఈ మీ పోరాటం మీరు నూట ఎనభై కిలోమీటర్లు చేసిర్రు. ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ఇదే ముఖ్యమంత్రితో మాట్లాడి అక్కడ గోదావరిలో నీళ్లను ఆపాల్సింది ఉండే, మరీ గింత దుర్మార్గమా గింత నిర్లక్ష్యమా అని చెప్పినప్పుడు నిజంగా మాకే అనిపించింది. అంటే వీళ్లకు ప్రజలకు సంబంధించిన విషయాలు, ప్రజల అవసరాల కోసం వీళ్ళు చెయ్యరు. వీళ్ళ వీళ్ళ ఆలోచన అంతా కూడా ఎప్పుడు ఈ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీని నాయకులను తిట్టడం అది తప్ప ఇంకోటి లేదనేది మాకు అర్థమైంది.
అయితే చంద్ర గారు, ఇప్పుడు ఏదైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గతంలో ఒక నిండుకుండలో ఉన్నటువంటి వాటర్గా ఉన్నటువంటి గోదావరి